నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు క్యాలెండర్ని పంచాంగం అంటారు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంగాలు అందులో ఉంటాయి. క్యాలెండర్ కంటే వేల సంవత్సరాల ముందే భారతీయులు ఖచ్చితమైన కాలగణన చేశారు. భారతీయ ఖగోళ గణిత విజ్ఞానమే పంచాంగం. మన రోజువారీ జీవితానికి పంచాంగం ఎలా ఉపయోగపడుతుంది? పన్నెండు రాసుల వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం అనేవి వేటి ఆధారంగా చెప్పగలుగుతారు? ఇదే అంశాలపై మనకు వివరించడానికి ఇద్దరు పండితులు మనతో పాటు ఉన్నారు. వారిని పరిచయం చేసుకుని చర్చను ప్రారంభిద్దాం. దైవజ్ఞ జ్యోతిష్యరత్న తెన్నేటి శ్రీనివాస శర్మ గారు, సింహాచలం అరసవల్లి శ్రీకూర్మం విశాఖ శ్రీ కనక మహాలక్ష్మి దేవస్థానముల ఆస్థాన పంచాంగకర్త బ్రహ్మశ్రీ పులుపుల వెంకట ఫణికుమార శర్మ గారు, జ్యోతిష్య వాస్తు ఆగమశాస్త్ర ప్రవీణులు, ఆగమ పరీక్షాధికారి. శ్రీనివాస శర్మ గారు, ద్వాదశ రాశుల వారందరూ ఈ సంవత్సరం బాగుండాలంటే వారు ఆచరించవలసింది ఏంటి?
క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళు కూడా ఏ దేవత ఆరాధన చేయాలి అన్నట్లయితే ప్రధానంగా కూడా ఈ యొక్క రాశిని ఆధారంగా కూడా తీసుకుని చెప్పబడి ఉంటుంది అండి. ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఉన్నారనుకోండి, వ్యయస్థానంలో రాహు సంచారం, ఆరో స్థానంలో కేతు సంచారం ఉంది కాబట్టి నిత్యం వీళ్ళు దుర్గా స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, కేతువుకి లక్ష్మీ గణపతి స్తోత్ర పారాయణ చేయడం ద్వారా వాళ్ళకి సత్ఫలితాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. వృషభ రాశికి వచ్చినట్లయితే జన్మస్థానంలో గురు సంచారం ఉంటుంది కాబట్టి ఆ గురుడికి శనగలు దానం చేయడం ద్వారా, గురు దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కూడా వాళ్ళకి సత్ఫలితాలు పొందే పరిస్థితులు ఉంటాయి. ఇక మిథున రాశి వారు ఉన్నారనుకోండి, గురుడు వ్యయస్థానంలో ఉంటాడు కాబట్టి వాళ్ళకి శుభమూలకంగా ఖర్చులు అంటే ఇంట్లో శుభకర్మ ఆచరణ జరగడం ద్వారా కూడా ధనాన్ని ఎక్కువగా వెచ్చించే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళ సమయం ఎంత ధనాన్ని ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాళ్ళు అంటే ఎంత ఎంత వివాహాది శుభకార్యాలు చేయాలని కూడా ధనం సర్దుబాటు అవ్వదు. కాబట్టి ఆ సర్దుబాటు అవడం గురించి వీళ్ళు కూడా నిత్యం గురు దత్తాత్రేయ స్తోత్ర పారాయణం చేయడం ద్వారా కూడా ఆ వృషభ రాశి వాళ్ళు ఆ విధంగా చేస్తే బాగుంటుంది అండి.
ఓకే
ఇక మిథున రాశి వారికి వ్యయస్థానంలో గురుడు సంచారం ఉంటుంది. అదేవిధంగా కూడా భాగ్యస్థానంలో శని సంచారం ఉంటుంది కాబట్టి పితృమూలకంగా కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు, పితృవర్గంలో ఒకరికి కొంతవరకు అనారోగ్యం చూసి చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి శనికి నిత్యం కూడా శని స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కూడా వాళ్ళు సత్ఫలితాలు పొందుతారు. ఇక కర్కాటక రాశి వారు ఉన్నారనుకోండి, వాళ్ళకి అష్టమ స్థానం శని సంచారం ఎక్కువగా ఉన్నది కాబట్టి నిత్యం ఈ యొక్క శని ఆరాధన చేయడం ద్వారా కూడా శని శింగణాపురం వెళ్ళి ఈ యొక్క శనికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కానీ, వీళ్ళ తైలాభిషేకం చేయడం ద్వారా కానీ ఆ యొక్క కర్కాటక రాశి వారు శుభ ఫలితాలు పొందుతారు.
ఓకే గురుగారు.
ఇక సింహరాశి వారు ఉన్నారనుకోండి, అష్టమ స్థానంలో రాహు సంచారం, సప్తమ స్థానంలో శని సంచారం ఈ విధంగా ఉంది కాబట్టి ఈ అష్టమ స్థానంలో రాహు సంచారం కనున్నట్లయితే మధ్యవర్తిత్వం ద్వారా కూడా ఎక్కువ ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వీళ్ళు నిత్యం కూడా దుర్గా చండీ సప్తశతి పారాయణ చేయడం ద్వారా కూడా, రాహుగ్రహానికి శాంతి మంత్రాన్ని జపించడం ద్వారా కూడా వాళ్ళు శుభ ఫలితాలు పొందుతారు. సప్తమ స్థానంలో శని కూడా ఉన్నది కాబట్టి భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా ఏర్పడుతుంటాయి కాబట్టి వీళ్ళు కూడా రాహువుకి శనికి సంబంధించిన జపాలు, పూజలు, హోమాలు చేయడం ద్వారా కూడా వాళ్ళ సత్ఫలితాలు పొందుతారు. ఇక కన్యారాశికి వచ్చినట్లయితే ఈ కన్యారాశి వారికి సప్తమ స్థానంలో రాహు ఉంటుంది, ఆరో స్థానంలో శని. శని మంచి బాగానే ఉంది, కానీ సప్తమ స్థానంలో రాహు సంచారం ఉన్నది కాబట్టి వీళ్ళు కూడా నిత్యం కూడా ఈ రాహు స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కానీ, దుర్గా ఆరాధన చేయడం ద్వారా కానీ, జన్మస్థానంలో కేతు ఉన్నది కాబట్టి చేయబోయే పనుల్లో కొంచెం వరకు విభే కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి నిత్యం వీళ్ళు గణపతి ఆరాధన చేయడం ద్వారా కూడా సత్ఫలితాలు పొందుతారు ఈ కన్యారాశి వారు. ఇక తులారాశి వారికి అష్టమ స్థానంలో గురు సంచారం ఉంటుంది కాబట్టి వీళ్ళు నిత్యం కూడా గురు స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, గురు దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, నిత్యం నమకం పారాయణ చేయడం ద్వారా కూడా ఈ యొక్క తులారాశి వారికి ఆ గురుగ్రహం అను అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా కూడా షష్ఠ స్థానంలో రాహు కూడా ఉన్నాడు కాబట్టి కోర్టు విభేదాలు కూడా కొంతవరకు వస్తాయి కాబట్టి వీళ్ళు కూడా నిత్యం ఈ యొక్క దుర్గా స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, గురుగ్రహ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా ఉంటుంది. అంతేకాకుండా పంచమ స్థానంలో శని సంచారం ఉంది కాబట్టి పుత్ర మూలకంగా కూడా వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ప్రధానంగా ఈ తులారాశి వారు రాహువుకి, గురుడికి, శనికి ఆరాధన చేయడం ద్వారా కూడా సత్ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశికి తీసుకున్నట్లయితే వీళ్ళకి మే ఒకటి వరకు కూడా షష్ఠ స్థానం గురు సంచారం, తదుపరి సప్తమ స్థానం గురు సంచారం ఉంటుంది కాబట్టి మంచిది. ఇక అర్ధాష్టమి శని ప్రభావం ఉంటుంది, పంచమ స్థానంలో రాహువు సంచారం ఉంటుంది కాబట్టి నమ్మిన వాళ్ళ ద్వారా మోసపోయే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. చతుర్థ స్థానంలో శని సంచారం కూడా ఉన్నది కాబట్టి మాతృవర్గంలో ఒకరికి అనారోగ్యం చేసే పరిస్థితులు, అదేవిధంగా కూడా కొన్ని ప్రమాద పరిస్థితులు, ఉద్యోగం పోయే పరిస్థితులు, ఇలాంటివన్నీ ఉద్యోగ భంగాలు కూడా కలుగుతాయి. వీళ్ళకు కూడా వాహనపర చతుర్థ స్థానం, వాహన స్థానం, మాతృస్థానం, విద్యాస్థానం, గృహస్థానం ఇవన్నీ కూడా చెప్పబడింది కాబట్టి వాళ్ళు చేయబోయే గృహ నిర్మాణాల్లో కూడా కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి ఆ స్థానంలో శని కూడా ఉన్నాడు కాబట్టి వీళ్ళు శని స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, రాహు యొక్క స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కూడా ఈ సత్ఫలితాలు పొందుతారు. ఇక ధనుసు రాశి వారు ఉన్నారు అనుకోండి, ఈ ధనుసు రాశి వారికి మూడో స్థానం శని సంచి శని మంచి బలంగా ఉంది. అర్ధాష్టమ రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అది మే ఒకటో తారీఖు తర్వాత గురుడు షష్ఠ స్థానంలో ఉంటాడు కాబట్టి ఆర్థికమైన లావాదేవీలు వీళ్ళకి ఎక్కువ ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వీళ్ళు ప్రతినిత్యం కూడా గురుడికి సంబంధించిన శనగలు దానం చేయడం ద్వారా, పసుపు రంగు సంబంధమైన వస్తువులు, అలాగే అరటిపళ్ళు కట్టు గోవులకు తినిపించడం ద్వారా కూడా ఆ గురు గురుగ్రహ శాంతి కలుగుతుంది. అదేవిధంగా కూడా అర్ధాష్టమ రాహు సంచారం వీళ్ళకు ఉన్నది కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళు మాతృ సంబంధంగా ఎక్కువ ఇబ్బందులు కలుగుతాయి. సోదరుల మధ్య ఈ యొక్క ఆస్తి వివా విషయమే కూడా ఎక్కువ విభేదాలు ఏర్పడుతుంటాయి. కోర్టు వివాదాల్లో కూడా కొంతవరకు కూడా వ్యతిరేక్తంగా ఫలితాలు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి నిత్యం వీళ్ళు చండీ దుర్గా ఆరాధన చేయడం ద్వారా కూడా సత్ఫలితాలు పొందుతారు. తదుపరి మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి ఇంకా ద్వితీయ స్థానంలో శని సంచారం ఉన్నది కాబట్టి ఈ ద్వితీయంలో శని, అదేవిధంగా కూడా పంచమ స్థానం గురు సంచారం బాగానే ఉంది. తృతీయ స్థానంలో రాహు సంచారం ఉంది. వీళ్ళకి సానుకూలంగానే ఉంటుందండి. కానీ ద్వితీయ స్థానంలో శని సంచారం ఉంది కాబట్టి ప్రధానంగా కూడా గోచార ఫలితాల్లో ద్వితీయ స్థానంలో శని కానీ సంచరించినట్లయితే వాళ్ళు ఏవైతే గృహ నిర్మాణాలు చేస్తున్నారో అవి సంపూర్ణమయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ తృతీయ స్థానంలో రాహు సంచారం ఉన్నది కాబట్టి సోదరుల మధ్య ఆస్తి విషయమై ధనం విషయమై కూడా ఎక్కువ విభేదాలు ఏర్పడతాయి. అవి కొన్ని విషయాల్లో కోర్టు వరకు వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి కోర్టు వివాదాల్లో వీళ్ళకి చుక్కెదురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి నిత్యం వీళ్ళు రాహు స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, అదేవిధంగా కూడా శనికి ఈ శని శింగణాపూర్లో పూజ చేసుకోవడం ద్వారా కానీ, నలదమయంతి చరిత్ర పారాయణ చేయడం ద్వారా కానీ సత్ఫలితాలు పొందుతారు. తదుపరి కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి జన్మస్థానంలో శని సంచారం, ద్వితీయ స్థానంలో రాహు సంచారం, అర్ధాష్టమ గురుడు ప్రభావం కూడా ఉన్నది కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, దూర ప్రయాణాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా కూడా ఉద్యోగస్తులు అయితే ఎవరైతే ఉన్నారో అన్ని విషయాల ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కాబట్టి ఆ జన్మస్థానంలో శని సంచారం కాబట్టి శనికి సంబంధించిన పూజలు చేయడం ద్వారా కూడా వాళ్ళు సత్ఫలితాలు పొందుతారు. ద్వితీయ స్థానంలో రాహు సంచారం ఉన్నది కాబట్టి కుటుంబంలో వేరే వ్యక్తుల ద్వారా కూడా మనస్పర్ధలు కలిగే పరిస్థితులు, ఎక్కువగా విభేదాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నిత్యం చండీ దుర్గా స్తోత్ర పారాయణ చేయడం ద్వారా, గ్రామ దేవతలకు ఆరాధన చేయడం ద్వారా కూడా వాళ్ళు సత్ఫలితాలు పొందుతారు. ఈ గురుగ్రహ శాంతి కూడా వీళ్ళు నిత్యం గురు దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారు. ఇక మీనరాశి వారికి జన్మస్థానంలో రాహు సంచారం ఉంది, వ్యయస్థానంలో ఈ యొక్క శని సంచారం కూడా ఉన్నది కాబట్టి వీళ్ళు కూడా నిత్యం కూడా గ్రామ దేవతలు, రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి, చండీదేవి అనమాట అండి. గ్రామ దేవతలకు ఆరాధన చేయడం ద్వారా, వ్యయస్థానంలో శని సంచారం కూడా ఉన్నది కాబట్టి నిత్యం కూడా శని ఆరాధన చేయడం ద్వారా కూడా వీళ్ళు కూడా సత్ఫలితాలు పొందుతారు.
ఫణికుమార్ శర్మ గారు, ఒక వ్యక్తి జీవితంలో ఏ గ్రహం బాగోకపోతే ఎటువంటి ఫలితాలుంటాయండి?
సూర్యుడు ఆత్మకారకుడు. ఆ పాపపుణ్యాలు రెండింటినీ కూడా ఆయన యొక్క ప్రభావం చేతే మనం అందుకుంటాం. ఆరోగ్యం భాస్కరాది చేత అంటారు. పరిపూర్ణమైనటువంటి దేహారోగ్యం చేకూరాలి అంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. రవి జాతకంలో అనుకూలంగా కనుక లేనట్లయితే తండ్రితో విరోధాలు వస్తాయి. తనకంటే వయస్సులో పెద్దవారైనటువంటి అన్న లేదా అక్క వాళ్ళతో కొన్ని రకాలైనటువంటి విరోధాలు వస్తాయి. సూర్యగ్రహ అనుగ్రహం కోసం నిత్యం ఆదిత్య హృదయం అనేటటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయటం, ఎవలు లేదా ఎర్రని అక్షతలతో ప్రతినిత్యం సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయటం. ఎందుకంటే సూర్యుడు కోరుకుండేది ఒకటే, ఆయనకి నమస్కారం చేస్తే చాలు. ఆదిత్యస్య చ నమస్కారం ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపపద్యతే అని నమస్కార ప్రియో భానుః అంటారు. కాబట్టి ప్రతినిత్యం సూర్యోదయ వేళ కల్లా చక్కగా స్నానం చేసి ఆ ఉదయిస్తున్నటువంటి ఉదయ భానుడికి కనుక నమస్కారం చేసినట్లయితే సూర్యగ్రహానుగ్రహం కలుగుతుంది. చంద్రుడు జాతకంలో కనుక అనుకూలంగా లేనట్లయితే మానసిక స్థితి అనేది సరిగా ఉండదు. మాతృకారకుడు తల్లితో సత్సంబంధాలు లేదా తల్లి యొక్క ప్రేమ పొందాలంటే తల్లికి దగ్గరగా ఉండాలంటే, తల్లితో ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ పరిష్కృతం అవ్వాలి అంటే కూడా చంద్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి. చంద్రానుగ్రహం కోసం చంద్రుడి యొక్క అధిష్టానమైనటువంటి లక్ష్మీదేవిని ఆరాధించడం, సోమవారం నాడు ఈశ్వరారాధన చేయటం, చంద్రగ్రహ సంబంధమైనటువంటి స్తోత్రపారాయణ చేయటం, దానితో పాటు బియ్యం, పాలు మొదలైనటువంటి వాటిని దానం చేసినట్లయితే ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక కుజుడు అంగారకుడు అంటారు. ఈ అంగారకుడు రోగకారకుడు. కళత్ర సౌఖ్యాన్ని భార్య లేదా భర్తలతో సత్సంబంధాలు నెరపే విధంగా అనుగ్రహించేటటువంటి గ్రహం కూడా అంగారకుడు. అవివాహితులకు మంచి భాగస్వామి రావాలన్నా అంగారకుడి యొక్క అనుగ్రహమే ఉండాలి. అంగారకుడు జాతకంలో దోషప్రదంగా ఉంటే వివాహం సకాలంలో అవ్వకపోవటం, అయినప్పటికీ కూడా జీవిత భాగస్వామితో సత్సంబంధాలు లేకపోవటం, వాళ్ళిద్దరూ సక్రమంగా ఉన్నప్పటికీ కూడా అనేక కారణాంతరాల చేత ఇద్దరు వేరువేరు ప్రదేశాల్లో దూరంగా ఉండవలసినటువంటి స్థితి రావటం, సత్సంతానాన్ని సకాలంలో పొందలేకపోవటం, ఇవన్నీ కూడా అంగారకుడి యొక్క ప్రభావాలు. కాబట్టి అటువంటి అంగారకుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే అంగారకుడికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ మంగళవారం నాడు విశేషంగా చేయటంతో పాటు అంగారకుడికి అధిష్టానమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కనుక చేసినట్లయితే, అంగారక గ్రహ ప్రీతికై కందులు దానం చేసినట్లయితే అంగారక గ్రహం యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే రుణబాధలు ఇచ్చేటటువంటి వాడు కూడా అంగారకుడే. ఇక బుధగ్రహం మనం చేసేటటువంటి వ్యాపారాలు, వ్యవహార విజయం మనకి లభించాలి అంటే, అట్లాగే ఆర్థిక లావాదేవీలు, వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎప్పుడైనా ఒకవేళ స్తంభించి ఉన్నట్లయితే అవన్నీ కూడా బుధగ్రహ ప్రభావం వల్లే మనకు ఆ విధంగా కలుగుతాయి. మన అన్న లేదా తమ్ముడు వాళ్ళతో సత్సంబంధాలు లేనటువంటి వ్యవహారాల్లో ఉన్నప్పుడు, అట్లాగే కోర్టు వ్యవహారాలు ఉన్నప్పుడు ఈ బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని కనుక మనం పొందినట్లయితే ఆయా సమస్యల నుండి మనం బయటపడ పడగలుగుతాం. బుధుడికి అధిష్టానమైనటువంటి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేయటం, బుధగ్రహ ఆరాధన బుధవారం నాడు విశేషంగా చేయటం, బుధుడికి ప్రీతికరమైనటువంటి ధాన్యం, పెసలు దానం చేయటం వల్ల కూడా బుధగ్రహ అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా పొందగలుగుతాం. ఇక బృహస్పతి, ఈయన విద్య, జ్ఞానం, బుద్ధి వీటన్నిటికీ సంబంధించినటువంటి వాడు. ఈయన పుత్రకారకుడు కూడా. అటువంటి సంతానం వృద్ధిలోకి రాకపోవటం, సంతానం మాట వినకపోవటం, వాళ్ళు మూర్ఖంగా ఉండడం, మొండిగా ఉండడం, అంటే వ్యవహార సంబంధమైనటువంటి కీర్తి ప్రతిష్టలను ఇచ్చేటటువంటి వాడు కూడా బృహస్పతే. కాబట్టి ఆ బృహస్పతి గ్రహ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా గురుదేవత ఆరాధన, దత్తాత్రేయుడు లేదా విష్ణువు కూడా గురుస్వరూపమే, దక్షిణామూర్తి ఇత్యాది దేవతల ఆరాధనతో పాటు బృహస్పతి గ్రహ సంబంధమైనటువంటి స్తోత్రపారాయణ చేసి గురువారం నాడు శనగల్ని గనక దానం చేసినట్లయితే ఈ గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఇక శుక్రుడు మంచి కళలు, వాక్కు, సుఖ సంతోషాలు, ముఖ్యంగా కళత్ర సౌఖ్యాన్ని ఇచ్చేటటువంటి గ్రహం శుక్రుడు. అలాగే మంచి వాక్ సంపద, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవతల వాళ్ళు మన మాట వినాలి అంటే మన మాట స్వచ్ఛంగా శుభ్రంగా ఉండాలి. అటువంటి చక్కటి ఆకర్షణీయమైనటువంటి వాక్కునిచ్చేటటువంటి వాడు కూడా శుక్రుడే. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే ప్రక్కవారితో ఎవరితో కూడా సత్సంబంధాలు ఉండవు. మంచికి పోతే చెడు ఎదురైంది అన్నటువంటి సందం ఉంటుంది. అట్లాగే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఒకరికొకరికి సయోధ్య ఉండదు, ఒకళ్ళ మాటని ఒకళ్ళు గౌరవించరు. అయితే శుక్రుడి యొక్క ఆ దోషం ఉంటే ఒకే చోట ఇద్దరు కలిసి ఉంటారు కానీ ఇద్దరికీ ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి ప్రయోజనం కానీ సౌఖ్యం కానీ ఉండదు. అటువంటి సౌఖ్యప్రదాత కళలు, సాహిత్యం, సంగీతం ఇవన్నీ కూడా ఆ శుక్రుడి అనుగ్రహం ఉంటే వస్తుంది. కాబట్టి శుక్రగ్రహం దోషప్రదంగా ఉన్నటువంటి వాళ్ళు సరస్వతీదేవికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేయటం, శుక్రగ్రహ సంబంధమైనటువంటి స్తోత్రపారాయణ చేయటం, శుక్రుడికి ప్రీతికరంగా శుక్రుడు అధిష్టానంగా ఉన్నటువంటి వారమైన శుక్రవారం నాడు ఆయన ఆరాధన చేయటం, బొబ్బర్లు వీటిని అలచందలు అంటారు, వీటిని దానం చేసినట్లయితే ఆ శుక్రగ్రహం యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇక అత్యంత ప్రధానమైనటువంటి గ్రహం శనైశ్చరుడు. ఆయన పేరులోనే చాలా విశేషం ఉంది. శనైః చరహ, చాలా నిదానంగా ఆయన అడుగులు వేస్తాడట. మిగతా గ్రహాలన్నీ చాలా వేగంగా ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి వెళితే శనైశ్చరుడు మాత్రం ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి ప్రవేశించాలంటే రెండున్నర సంవత్సరాలు, సుమారుగా ముప్పై మాసాలు పడుతుంది. అటువంటి మందగమనం ఉన్నటువంటి ఆ శనైశ్చరుడు దోషప్రదంగా ఉన్నట్లయితే ప్రాణభీతి, అనేక రకాలైనటువంటి ప్రమాదాలు జరగటం, కొన్ని రకాల ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతుంది. శని ఇక్కడ కేవలం దోషాలు ఇబ్బందులు మాత్రమే కాదండి, శని ఇచ్చేటటువంటి యోగాలు కూడా స్థిరంగా ఉంటాయి. విద్య, వివాహం, ఉద్యోగం, సంతానం ఇట్లాంటి స్థిరమైనటువంటి యోగాలన్నీ కూడా శనైశ్చరుడు ప్రసాదిస్తాడు. అటువంటి శనైశ్చరుడి యొక్క అనుగ్రహం కోసం శనైశ్చరుడి అధిష్టానమైనటువంటి ఈశ్వరారాధన చేయటం, శివదర్శనం చేయటం, శివపూజ, శివస్తోత్రపారాయణ, రుద్రాభిషేచనం, దీనితో పాటు శనివార నియమాలు విశేషంగా పాటించటం, శనికి ప్రీతికరమైనటువంటి నల్లని వస్త్రం, నల్ల నువ్వులు దానం చేయటం, బెల్లం, ఇనుము మొదలైనటువంటి వస్తువులు దానం చేయడం వల్ల కూడా శనైశ్వరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. సత్యవాక్య పాలన, ధర్మనిష్ట, దైవభక్తి కలిగి ఉన్నటువంటి వాడికి శనైశ్వరుడి దోషం అనేది ఏ కొద్దిపాటి స్పర్శ కూడా ఉండదు అని శాస్త్రం చెప్తుంది. రాహువు ప్రతికూలంగా ఉన్నట్లయితే దృష్టి దోషాలు, చక్షు దోషాలు, ఆ నేత్ర దోషాలు అనేవి చాలా ప్రధానంగా ప్రధానంగా వస్తాయి. రాహువు ఛాయాగ్రహం అని చెప్తారు. కానీ మనం జ్యోతిష్ శాస్త్రాన్ని గమనించినట్లయితే శతయోగాలు, వంద యోగాలు పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి గ్రహం ఆ రాహుగ్రహం. ఆ రాహువు ప్ర ప్రతికూలంగా ఉన్నట్లయితే స్పష్టంగా మాట్లాడలేం. మనం మాట్లాడేటువంటి మాటల్లో తొట్టుపాటు, తడబాటు ఇవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. అట్లాగే రాహు గనక మనకు బాగా సానుకూలంగా ఉన్నట్లయితే మనం వ్యవహారంలో వింటూ ఉంటాం, ఇతను ఏ మాట చెప్పినా అందరూ చక్కగా వింటారా, అందరూ పాటిస్తారు, చూడు అతనిలో రాహు కళ ఉంది అంటారు. అంటే అంతటి ఆకర్షణ శక్తిని రాహు ప్రసాదిస్తాడు. ఆ రాహువుకి అధిష్టానమైనటువంటి దుర్గాదేవిని, చండీదేవిని ఆరాధన చేసినట్లయితే, ఆయా దేవతల యొక్క స్తోత్రపారాయణ చేసినట్లయితే రాహుగ్రహానికి సంబంధించి విశేషంగా మంగళవారం నాడు రాహుకాల సమయం కానీ, శనివారం రాహుకాల సమయం కానీ, ఆదివారం రాహుకాల సమయాల్లో ఆయా ఆరాధన గనక విశేషంగా చేసి మినుములు దానం చేసినట్లయితే రాహు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక తొమ్మిదవ గ్రహం ప్రధానమైనటువంటి గ్రహం కేతువు.
ఈ కేతువు సక్రమంగా లేకపోతే బుద్ధి నిశ్చలంగా ఉండదు, దైవిక భావాలు కలగవు, నాస్తిక భావాలు ఉంటాయి, ప్రతిదాన్ని విమర్శించేటటువంటి కోణం ఎక్కువగా వెళుతూ ఉంటుంది. అటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి కారకత్వం కలిగినటువంటి కేతువు దోషప్రదంగా ఉన్నట్లయితే గణపతి ఆరాధన చేయటం అనేది అత్యంత ప్రధానం. దైవారాధన చెయ్యాలి అంటే కేతువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి.
శ్రీనివాస్ శర్మ గారు, పంచాంగం అంటే ఏంటి? ఓ మనిషి రోజువారీ జీవితానికి పంచాంగం ఎలా ఉపయోగపడుతుంది?
పంచాంగం అంటే తిథిర్వారంచ నక్షత్రం యోగం కరణమేమచ అని శాస్త్రం చెప్పింది. శుభ సమయము అంటే మనం ఏ రోజైతే ఒక లగ్నాన్ని ముహూర్తం నిర్ణయం చేసేటప్పుడు ఆ లగ్నానికి ఉండే బలాబలాలు ఏ విధంగా ఉంటే షడ్వర్గ బలం అంటామంటండి. ఈ షడ్వర్గ బలం చేయడం ద్వారా కూడా ఆ ముహూర్తం ముందు లగ్నం ముందు గురుడు ఉన్నాడా, అదేవిధంగా కూడా ఏ శుభగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు వివాహానికి సప్తమ శుద్ధి కావాలి, ఆ సప్తమ స్థానంలో ఏ గ్రహాలు లేకుండా ఉన్నట్లయితే అది శుభ ఫలితాలు ఇస్తుందన్నమాట. వాటికి అష్టమంలో కుజుడు కానీ, ఆరుంటూ శుక్రుడు కానీ, అదేవిధంగా కూడా సప్తమ స్థానంలో రాహు కానీ ఇత్యాది ముహూర్తానికి అంటే ఒక్కొక్క ముహూర్తానికి ఒక్కొక్క రకమైన శుద్ధులు చెప్పబడింది అన్నమాట అండి. కాబట్టి ఆ శుభ సమయంలో ఆ గ్రహకట్టు ఏదైతే ఉంటుందో కొన్ని కొన్ని నెలలు చెప్పబడ్డాయి, కొన్ని వారాలు చెప్పబడ్డాయి, కొన్ని నక్షత్రాలు చెప్పబడ్డాయి. ఈ నక్షత్రాన్ని, ఈ వారాన్ని, ఆ రోజు ఉండే వర్జాన్ని, దుర్ముహూర్తాన్ని, ఈ ఐ ఈ యొక్క భాగాలన్నింటినీ కూడా మనం క్రోడీకరించి కూడా ఏదైతే ఆ సమయానికి ఇవన్నీ తగలకుండా ఉంటాయి, వర్జం తగలకుండా ఉంటుందో, దుర్ముహూర్తం తగలకుండా ఉంటుందో, కొన్ని నక్షత్రాలు నిషిద్ధింపబడకటి ఆ రోజు ఆ నక్షత్రం లేకుండా ఉంటుందో, ఆ సమయానికి లగ్నానికి ఉండే గ్రహకట్టు ఏదైతే శుభంగా ఉంటుందో వీటన్నిటి కూడా కాలగణన చేసి ఈరోజు ఈ ముహూర్తం మంచిదని నిర్ణయిస్తాం.
ఫణికుమార్ శర్మ గారు, వర్షాలు ఎలా పడతాయి, యుద్ధాలు ఎలా వస్తాయి, ఏ ఏ పంటలు బాగా పండుతాయి, ఇలాంటివి పంచాంగంలో ఎలా చెప్పగలుగుతారు?
వర్షలగ్నము జగల్లగ్నం అని ఉంటుందమ్మా. చాంద్రమాన సంవత్సరం ఏ రోజైతే ప్రారంభమవుతుందో అనగా ఉగాది నాడు ఈ చైత్రశుద్ధ పాడ్యమి తిథి ప్రవేశించేటటువంటి సమయానికి ఉన్నటువంటి లగ్నాన్ని తీసుకొని దీన్ని వర్షలగ్నం అంటారు. అలాగే సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఏదైతే ఉన్నదో ఆ సమయానికి ఉన్నటువంటి లగ్నాన్ని అనుసరించి జగల్లగ్నం అంటారు. ఈ వర్షలగ్నాన్ని జగల్లగ్నాన్ని అనుసరించి ఈ సంవత్సరం వర్షాలు ఎలా ఉండబోతున్నాయి, పంటలు ఏ విధంగా పండుతాయి, యుద్ధాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి ఇత్యాది విషయాలు ఈ వర్షలగ్న జగల్లగ్న గ్రహస్థితులను బట్టి విశ్లేషిస్తారు. ముఖ్యంగా మీరు అడిగినట్లుగా యుద్ధాల గురించి కనుక చెప్పాలి అంటే ఈ వర్ష జగల్లగ్నాలలో షష్టమ స్థానాధిపతి అంటే ఆరవ స్థానాధిపతికి ఏ గ్రహంతో ఆ ఆరవ స్థానంతో ఏ గ్రహానికైతే యుతి ఉంటుందో దాన్ని బట్టి ఈ సంవత్సరం యుద్ధం ఎలా ఉంటుంది, రక్షణ వ్యవహారాలు ఎలా ఉంటాయి, దేశం యొక్క ఇరుగు పొరుగు దేశాలతో సంబంధాలు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాలు చెప్పబడతాయి. దీనితో పాటుగా మేఘాధిపతి యొక్క ప్రవేశం, రవి ఆర్ద్రా నక్షత్ర ప్రవేశాన్ని బట్టి కూడా ఈ సంవత్సరం వర్షాలు ఎలా పడతాయి అనేటటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరానికి అంగారకుడు అయ్యాడు కాబట్టి ఆ అంగారకుడి యొక్క ప్రభావం చేత రెండు తూముల వర్షం పడుతుంది.
శ్రీనివాస్ శర్మ గారు, జ్యోతిష్య శాస్త్రంలో గ్రహచారం, గోచారం అని అంటారు కదా, అవేంటి? వాటికి పంచాంగానికి ఉన్న సంబంధం ఏంటి?
ఈ జ్యోతిష శాస్త్రంలో ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని జననకాల సమయాన్ని బట్టి కూడా ఒక లగ్నాన్ని నిర్ణయం చేసి, ఈ జాతకుడు ఈ లగ్నంలో పుట్టాడు, ఈ గ్రహచారంలో పుట్టాడు, అతను ఈ యొక్క దశలో అతను పుట్టిన సమయానికి ఈ గ్రహ దశలన్నీ నడుస్తున్నాయి, ఇతనికి ఈ రాజయోగం ఉంది, లేదంటే ఈ విధంగా బాలారిష్టాలు ఉన్నాయి ఇత్యాది అన్నీ కూడా మనం పుట్టిన లగ్నాన్ని బట్టి కూడా నిర్ణయం చేస్తుంటామటండి. ఇక గ్రహచారము అనేది ఏంటంటే, గ్రహచారం అన్నా గోచారం అన్నా రెండింటికి కూడా మనం చూసేది గ్రహాల బట్టి ఆధిపత్యాన్ని బట్టి ఆ జాతకుల యొక్క వ్యక్తిగత జాతకాలలో లేదంటే ఆ యొక్క రాశి యొక్క గ్రహాలు ఏ ఏ స్థానాలు ఉన్నాయో వాటిని నిర్ణయం చేసుకుంటూ కూడా చెప్పుకొస్తాం.
ఫణికుమార్ శర్మ గారు, పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ అనే ఐదు మానవ జీవితానికి ఏ విధంగా ఉపయోగపడతాయి? వాటి అవసరం ఏంటి?
ఒక్కొక్క తిథికి, వారానికి, నక్షత్రానికి, యోగానికి, కరణానికి ఒక్కొక్క ప్రభావం ఉంటుందండి. ఏ పనిని ప్రారంభిస్తున్నామో ఆయా పనులను అనుసరించి, ఆయా తిథులను అనుసరించి కనుక ఆ పనులను ప్రారంభించినట్లయితే అవన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఉదాహరణకి పంటలు వేయాలి, దానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం ఉంది. పంట పండిన తర్వాత పంటని కోయాలి, దానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం ఉంది. కోసినటువంటి పంటని కుప్ప వేయాలి, దానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంది. అలాగే మనం ప్రారంభించేటటువంటి పనులు పంచాంగాన్ని అనుసరించి, అంటే కాలాన్ని తెలియజేసేది పంచాంగం కాబట్టి పంచాంగాన్ని అనుసరించి కనుక మనం చేసినట్లయితే ఆయా పనుల్ని బట్టి, ఆయా ముహూర్త బలం అంటే ఆ పంచాంగ బలాన్ని బట్టి మన కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరుగుతుంది. యది శాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిమని వేదానికి సంబంధించినటువంటి అంగం జ్యోతిష్శాస్త్రం కాబట్టి జ్యోతిష్శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలన్నీ తెలియజేసేది పంచాంగం కాబట్టి పంచాంగాన్ని అనుసరించి కనుక ఏ పని చేసినా, ఏ పనిని ప్రారంభించినా ఆ పనులన్నీ కూడా దిగ్విజయం అవుతాయండి.
శ్రీనివాస్ శర్మ గారు, ఒక రాశిలో వివిధ వయస్సుల వారు ఉంటారు, వివిధ వృత్తుల వారు ఉంటారు. పంచాంగంలో చెప్పే రాశి ఫలాలు అందరికీ వర్తించవు కదా, దానికి మీరేమంటారు?
కర్కాటక రాశి వాళ్ళు తీసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై వరకు కూడా సుమారుగా కూడా ఈ యొక్క అంటే కుంభరాశిలో శని సంచారం ఉంది కాబట్టి కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నదనమాట అండి. ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు చిన్న పిల్లవాడు ఒక సైకిల్ కానీ ఒక బండి కానీ ఒక కారు కానీ డ్రైవ్ చేయలేడు కాబట్టి వాళ్ళకి వాహన ప్రమాదం ఉందని మనం చెప్పలేము. అదేవిధంగా కూడా ఒక వయసులో ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, ఒక దూర ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళకి వాహన ప్రమాదం ఉందని చెప్పొచ్చు అనమాట అండి. ఈ చిన్న పిల్లవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆధునిక కాలంలో ఈ సెల్ ఫోన్లు పెట్టడం, వాటికి ఛార్జర్లు పెట్టడం, అవన్నీ కూడా కింద కొంతమంది స్విచ్ ఆఫ్ చే ఆన్ చేసి అవి వచ్చేస్తుంటారు. ఆ పిల్లలు పాకురుకొని వెళ్ళడం వల్ల శని ఆయు కారకుడు కాబట్టి వాటిని ముట్టుకోవడం ద్వారా కూడా ప్రమాద పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి చిన్న చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఏదైనా హీటర్లు ఉన్నాయనుకోండి, ఏమైనా ఇంట్లో వేడి నీళ్ళు పెట్టి మిషన్లు ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి చిన్నపిల్లలకు తగ్గట్టుగా ఆ విషయం చెప్పాలన్నమాట అండి. కాబట్టి గోచారంలో ఉండే ఫలితాలన్నింటినీ కూడా అందరికీ ఒకలా చెప్పకూడదు. అష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు అనుకోండి, క్రోర చోరాగ్ని ఉపవేదిస్తే గాత్ర గంభీర నాశనం చెప్పుకొస్తుంది. చోర అగ్ని అధికార భయం అలాగే దొంగ భయం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. చోర భయం, అగ్ని భయం, అధికార భయం కలుగుతుంది అనమాట అండి. అదే ఒక ఉద్యోగస్తుడు ఉన్నారనుకోండి, అధికార భయం ఉంటుంది కాబట్టి పై ఉన్నత అధికారులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకొస్తారనమాట అండి. అదే చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి అధికారులు ఎవరు ఉండరు, అతను ఉద్యోగం చేయడు కాబట్టి చదువు విషయంలో ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి నన్ను చక్కగా చదువుకోండి అనే విషయాన్ని మనం చెప్పడం జరుగుతుంటుంది అనమాట అండి. అదే వయో అదే గృహిణులు ఉన్నారనుకోండి, అష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి, లేకపోతే అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి, ఇదే అష్టమ కుజుడిని కూడా మనం ఉదాహరణ కింద తీసుకున్నట్లయితే ఈ వాహన ప్రమాదాలకు కుజుడు ప్రధానంగా కారణం కాబట్టి దూర ప్రయాణాలు చేసేవారు మీరు వాహనాలపై వెళ్ళకండి అని చెప్తాం. అదే గృహిణులైనట్లయితే ఇంటిలో గృహోపకరణాలు ఏవైతే ఉంటాయో ఈ స్టవ్లు కానీ, అలాగే మిక్సీలు కానీ, ఈ గ్రైండర్లు ఆడేటప్పుడు కానీ, ఈ విధంగా కూడా ఓవెన్స్ ఇలాంటివన్నీ వాడుతుంటారు కాబట్టి అగ్ని సంబంధంగా కానీ, విద్యుత్ అంటే కరెంటు సంబంధంగా కానీ ఏవైతే వస్తువులు వాడుతుంటారో వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అన్వయం చేయాలన్నమాట అండి. శాస్త్రంలో కొన్ని కొన్ని విషయాలు చెప్పారంటే అది కాలానుగుణంగా కూడా మారుతుంది. ఇప్పుడు ఇందాక చోరాగ్ని నృపభేదిశ్చ గాత్ర గంభీర్య నాశనం, చోర అగ్ని నృపులు అంటే రాజులు అనమాట అండి. ఇప్పుడు రాజులు లేరు కదండి. ఆ రాజు అనే పదాన్ని మన అధికారంగా రా రాజు అనే పదాన్ని మనం ఉపయోగించకుండా దాన్ని తర్జుమా చేసుకుంటూ రాజు అంటే మన పై ఉండేవాడే కాబట్టి తన అధికారిక అందికంగా మనం తీసుకొస్తాం అనమాట అండి. ఇప్పుడు కొంతమంది అమెరికా వెళ్తున్నారని అడుగుతుంటారు. జ్యోతిష్ శాస్త్రంలో ఖండాంతరం అని ఉంటుంది. ఈ రాహు బలంగా ఉంది, లేకపోతే చంద్రుడు బలంగా ఉన్నాడు, లేకపోతే శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి వీళ్ళు విదేశీయానం చేసే పరిస్థితి ఉందని కానీ అమెరికా వెళ్తున్నారు, జపాన్ వెళ్తున్నారు ఉండదు అనమాట అండి. అదేవిధంగా కూడా ఈ గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి కూడా వాళ్ళు ఏ వ్యక్తులు ఏ విధంగా అయితే ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీకు విద్య విషయంలో ఆటంకాలు ఏర్పడతాయి. అదేవిధంగా కూడా గురుడు బలం, షష్టమందు గురుడు ఉన్నాడు కాబట్టి విద్యాకారకుడు గురుడు కాబట్టి విద్య విషయంలో ఆటంకాలు ఏర్పడతాయని మనం బుద్ధి కుశల చేత ఆ వ్యక్తికి మనం జాతకం చెప్పేటప్పుడు ఆ యొక్క జాతకాల్లో ఉండే గ్రహస్థితిని, ఈ గోచారంలో ఉండే గ్రహస్థితిని కూడా సమ్మిళితం చేసుకుంటూ జాగ్రత్తగా ఆ వ్యక్తికి చెప్పాలి. కానీ మీరు అడిగినట్టుగా సాధారణంగా ఉండే అన్ని ఫలితాలను కూడా అందరికీ కూడా అన్వయం చేయడం అది అవివేకమే అవుతుందన్నమాట అండి. అయితే ఈ గోచార ఫలితాలు అందరూ కూడా ఉంటారండి అనుకోండి. ఇప్పుడు అవివాహితులు ఉంటారు, వివాహ యోగ్యత ఉంటుంది. అది ఎవరైతే వివాహం కాని వాళ్ళు ఉంటారో వాళ్ళు దానికి అన్వయం చేసుకోవాలన్నమాట అండి. అందరూ దాన్ని వివాహం అయిన వాళ్ళు మళ్ళీ అవి నేను వివాహం అవుతుందా అన్నదాన్ని అన్వయం చేసుకోకూడదు అనమాట అండి.
ఫణికుమార్ శర్మ గారు, ఈ గ్రహాల ప్రభావం కేవలం మనుషుల మీదే కాకుండా ఇంకా వేటి వేటి పైన ఉంటుంది. కొన్ని ఉదాహరణలు చెప్పగలరా?
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడితో కలిపి మిగిలిన అన్ని జీవరాశుల మీద ఈ కాల ప్రభావం అనేది, గ్రహ ప్రభావం అనేది తప్పకుండా ఉంటుంది. ఉదాహరణకి మనం చూసినట్లయితే ఋతువులు మారినప్పుడు, అయనాలు మారినప్పుడు, మాసాలు మారినప్పుడు ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుని ప్రప్రథమంగా గ్రహించేది ఎవరంటే ఈ మనతో పాటు ఉన్నటువంటి ప్రధానంగా జీవులే. ఉదాహరణకి వసంత ఆగమనాన్ని ముందుగా గ్రహించేది కోకిల. అందుకే కోకిల గానంతో మనకి వసంత ఋతువు ప్రారంభం అవుతుంది. వసంత ఋతువులో మాత్రమే కోకిల గానం అనేది మనకి వినపడుతుంది. వర్షాగమనాన్ని మనకి నెమలి పురివిప్పి నాట్యం చేస్తూ మనకి సూచిస్తుంది. అలాగే గ్రహాల ప్రభావం చేత ప్రకృతిలో అనేకమైనటువంటి మార్పులు ఇందాకే చెప్పుకున్నాం. సముద్రంలో, సముద్ర హోరులో, సముద్ర నీరులో వచ్చేటటువంటి మార్పులు, అలాగే కాకుండా ఈ చంద్ర సూర్య గతి, గ్రహగతిని అనుసరించి మనుషుల్లో కూడా అనేక రకాలైనటువంటి మానసిక స్థితుల్లో మార్పులు ఉంటాయి.
ధన్యవాదాలు సార్. శ్రీనివాస్ శర్మ గారు, ఫణికుమార్ శర్మ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.